నమస్తే అండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మా దగ్గర ఎప్పుడు 360 పుంగనూరు దూడలు అనేవి ఎప్పుడు ఉంటాయండి. మా ఫామ్లో ఎప్పుడు 40 నుంచి 50 వరకు పుంగనూరు దూడలు అనేవి అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా సరే కావాలంటే మా ఫామ్కు డైరెక్ట్గా వచ్చి అన్నీ చూసుకుని చెక్ చేసుకుని తీసుకున్నా పర్లేదు. లేదంటే మీరు మా వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము ఫొటోస్ డీటెయిల్స్ పంపించి మేము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మేము పంపిస్తామండి. సార్ నా దగ్గర ఉన్న దూడలన్నీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫీమేల్ అండి, మంచి టాప్ క్వాలిటీ ఫీమేల్ అండి. ఇది కొంచెం చూడండి, ఇది హైట్ వచ్చేసి ప్రెజెంట్ 1 feet 2 inches అలా ఉందండి. దీని ఏజ్ వచ్చేసి ప్రెజెంట్ 5 months age అండి. ఇది మ్యాక్సిమం ఇంకా 1-2 ఇంచెస్ అలా ఎదుగుతుందండి. ప్రైస్ వచ్చేసింది మనకి పేరు అయితే 1,00,000 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. 1,00,000 నుంచి 2 లక్షల 2,50,000 వరకు ప్రైస్ అనేది ఉంది. అంటే క్వాలిటీని బట్టి అండి. మన ఫామ్లో టాప్ క్వాలిటీ వచ్చేసి హైయెస్ట్ క్వాలిటీ వచ్చేసి 2,50,000 అండి. అలాగే చాలామంది కాల్స్ చేసినా రెస్పాన్స్ లేదంటున్నారు. రెస్పాన్స్ అంటే మనకి కాల్స్ అనేవి హెవీగా వస్తాయండి, అందుకని త్వరగా రిప్లై ఇవ్వలేము. అదే మీరు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మేము వెంటనే రిప్లై ఇస్తామండి తప్పకుండా. వాట్సాప్లో మెసేజ్ ఇస్తే మేము పక్కా డీటెయిల్స్, ఫొటోస్ మొత్తం, ప్రైస్ మొత్తం అన్ని పెడతామండి. ఒకసారి మా ఫామ్ అడ్రస్ మళ్ళీ చెప్తాను, ఒకసారి చూడండి. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం పక్కన మర్రిపాక గ్రామం అండి. మాది వచ్చేసి RK Punganur cows farm అండి.